తిరుమల శ్రీవారి దర్శనానికి తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చే సిఫార్సు లేఖలు చెల్లడం లేదు. ఈ విషయంలో ఏపీ సీఎం chandrababu సూచనల్ని సైతం పాటించడం లేదు టీటీడీ అధికారులు. ఇంతకీ సిఫార్సు లేఖలపై టీటీడీ అధికారుల అభ్యంతరాలేమిటి?
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం రోజు వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. రద్దీ కారణంగా ఒక్కోసారి దర్శనం దగ్గర నుంచి వసతి గదుల వరకు ఇబ్బందులు పడే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల ప్రజాప్రతినిధుల నుంచి సిఫారసు లేఖలు తీసుకువెళుతూ ఉంటారు భక్తులు. ఇక వీఐపీ బ్రేక్ దర్శనాలకు డిమాండ్ మామూలుగా ఉండదు. రోజు వేల సంఖ్యలో సిఫారసు లేఖలతో తిరుమలకు వస్తూ ఉంటారు. అయితే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖల్ని పరిగణలోకి తీసుకోవడం లేదు టీటీడీ అధికారులు. తమ ప్రాంత ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలను కూడా పరిగణలోకి తీసుకోవాలన్న తెలంగాణ cm revanth reddy వినతిపై ఏపీ సీఎం chandrababu సానుకూలంగా స్పందించారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలపై వారానికి రెండు సార్లు వీఐపీ బ్రేక్ దర్శనాలు, రెండు సార్లు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్లు జారీ చేయాలని టీటీడీకి సూచించారు chandrababu. అయితే ఇది జరిగి నాలుగు నెలలైనా ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. తొలుత జనవరి నెలాఖరు నుంచి అమలు చేస్తామంది టీటీడీ. తర్వాత ఆ విషయాన్నే పట్టించుకోవడం మానేసింది. తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కలిపి నూట ఎనభై మంది ఉన్నారు. ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖల్ని పరిగణలోకి తీసుకుంటే రోజుకు అదనంగా వెయ్యి మందికి బ్రేక్ దర్శనాలు కల్పించాల్సి ఉంటుంది. అంటే బ్రేక్ దర్శనాల కోసం మరో గంట సమయం అదనంగా కేటాయించాలి. కనుక ఆ మేరకు సామాన్య భక్తులకు కేటాయించే సమయం తగ్గిపోతుంది. అలాగే వసతి గదుల కేటాయింపులోనూ సమస్య ఎదురవుతుంది. ఈ కారణంగానే తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల విషయంలో టీటీడీ ఏ నిర్ణయమూ తీసుకోలేకపోతోంది. మరి ఈ విషయంలో టీటీడీ ఎప్పటికి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.